ఏం చేస్తున్నారు? బాగున్నారా? మీకు ఒక వింత చూపిస్తానండి నేను ఇప్పుడు. అదేంటంటే మా పిల్ల ఇప్పుడు లేచి టీ పెట్టిందండి, చూడండి. ఇందా యా టీయే కదా నువ్వు పెట్టేది, రా. టీ పెట్టిందండి మా పిల్ల, టీ ఇస్తుంది మాకు ఇప్పుడు. చూసారా? అదిగోండి, వంటగదిలోకి వెళ్తామంటే ఎంత భయపడిపోద్దంటే అలా డ్యాన్స్ వేయమంటే వేస్తుందండి. చూసారా మరి? చూసారా ఫ్రెండ్స్, మరి ఆడపిల్లనా రేపు పొద్దున్న ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తగారు ఊరుకుంటుందండి? ఇక్కడ అమ్మగారి ఇంటికాడ ఆడపిల్లలు ఎలా ఉంటారంటే అన్నీ అమ్మే చేసి పెట్టాలి, అమ్మే వండాలి, అమ్మే చేయాలి, అమ్మే చెందాలంటే ఎలా కుదురుతుందండి? వయసు వచ్చిన తర్వాత ఆడపిల్లలు 4 పనులు నేర్చుకోవాలి. ఆ పిల్లకి టీ పెడతాం కూడా రాదండి. ఇప్పుడు టీ పెట్టింది. ఇదిగో ఇలా డ్యాన్స్ వేసుకుంటా, చూసారా?
నువ్వు టీ పొడిలో మిరియాలు ఎందుకు వేసావు నువ్వు?
ఇదిగో అలా డ్యాన్స్ వేస్తుందండి.
చిరాకు.
చేసేది ఏమీ లేదండి మనం. చూసారా మరి? బయటకు అయితే వచ్చేసానండి, స్నానం చేసాను నేను. చాలా ఫ్రీగా ఉంది. మా మేనకోడలు ఇది, మా మేనకోడలు కూడా చేసేసింది. చూసారా? డ్రింక్ తాగుతుందండి. ఇగో బాబురావు అండి, మా మాయ వచ్చాడు, ఏ తెచ్చాడు, అదిగో షాంపూలు. హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు.
హాయ్.
చూసారా? హాయ్ అయితే చెప్పాడండి మరి. చూసారా ఫ్రెండ్స్, మా పిల్లలు ఆడపిల్లలు అంటే బయటకు వెళ్ళిన తర్వాత
ఇగమ్మా.
ఒంగులు లేకుండా రెండు పీకుతాడండి మొగుడు అనేవాడు. ఆడపిల్లల ఒంట్లో ఉన్నప్పుడు అన్ని పనులు చేసుకోకపోతే. ఓకే ఫ్రెండ్స్, మీ పిల్లల్ని అలా తయారు చేయకండి. మా పిల్లలు అయితే అలాగే తయారైందండి. మగోడు మొగలింగల్లాగా పాటలు పెట్టుకుని అత్తమాలకి అబ్జీ ఆట ఒకటి ఆడుకుంటా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఏం చేస్తాం, ఇక్కడ ఉన్నని చెప్పి గారం అత్తారింటికి వెళ్ళా గారం అయితే ఉండదు కదండి మరి ఆడపిల్లలు. Okay friends, bye. నేనైతే మిరపకాయలు వేయించుకున్నానండి ఇంటి దగ్గర, కానీ ఇంటి దగ్గర టైం సరిపోలేదండి వలవడానికి. షాప్ దగ్గరికి తీసుకొచ్చాను, చూపిస్తాను మీకు. చూడండి మిరపకాయలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. చూసారా మరి, 5 కేజీలు వేయించుకున్నానండి గుంటూరు మిరపకాయలు అండి. చూసారా, ఇవన్నీ మిరపకాయలే. చంద్రమ్మ ఒలుస్తుంది, ఇద్దరం ఖాళీగా ఉన్నామని ఒలిసేస్తున్నామండి. ఇదిగో చూసారా మిరపకాయలు అయితే ఎలా ఉన్నాయి, గుంటూరు కాయలండి ఇవి, పచ్చడి కారానికి. ఇందులో కొన్నేమో మామూలు కారానికండి. చూసారా మరి బాగున్నాయా ఎండుమిరపకాయలు ఎలా ఉన్నాయి చూసారా? ఇగండి ఇలా మన మామూలుగా ముచ్చుకులు పచ్చడి కారం కదండి, ముచ్చుకులు తీసేసి ఆరపెట్టుకోవాలి. ముచ్చుకులు తీసేసి ఆరపెట్టుకుంటే మనకు బాగుంటుంది. కారంలో కూడా తీసేయాలండి, తప్పదు. ఇదివరకు అయితే మరి మన పెద్దోళ్ళు తీసేవారు కాదు, మామూలుగా వేసేసేవారు.
మనం అయితే ఇప్పుడు తీసేసుకుని ఆరబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. గుంటూరు మిరపకాయలు. Bye bye.